నీ ప్రియ కుమారుని లోకమునకు పంపగా ప్రకటించే నీ వాక్యము లోకమునకు పంపగా ప్రకటించే నీ వాక్యము. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో నీ నామము బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా నీ యొక్క బలమైన వాక్కులతో మమ్మల్ని నన్ను నింపుచు నడిపించుచున్న దేవానికి వందనాలు. ఆనాడు ప్రభ అనేకులకు ప్రభ నీ యొక్క వాక్కు ద్వారా ప్రభ జయాన్ని ఇచ్చావు, నడిపించావు. యుద్ధము యెహోవాదని సెలవిచ్చిన ప్రభ అయ్యా వారి పక్షంగా నీవు ఉండి ప్రభ యుద్ధము చేసి జయాన్ని ఇచ్చిన దేవానికి వందనాలు. అయ్యా శత్రువులను ప్రభ జయించటకనైనా మీరు నన్ను వారిని యోగ్యులుగా చేసిన నీ కృపను బట్టి ప్రేమను బట్టి నీకు వందనాలు. ఆనాడు ఉన్న వాక్య ప్రభ ఈ యొక్క నాడు కూడా ప్రభ మా మధ్య ఉన్నది కనుక ప్రభ నీ యొక్క వాక్కుతో మమ్మల్ని నింపమని మేము వేడుకొంచున్నాం. కృప చూపండి, కనికరించండి తండ్రి, నీకు వందనాలు. వాక్యమైన దేవానికి స్తుతులు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. మా యొక్క హృదయాల ప్రభ మమ్మల్ని స్థిరపరచమని బ్రతిలాడుకొచ్చున్నాం. మమ్మల్ని మా యొక్క తలంపు ప్రభ నీ యొక్క స్వాధీన ఆధీనంలో ఉంచుకోండి తండ్రి. నీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఇదిగో నీ యొక్క దినదాసిన ప్రభ మరుగుపరచు ప్రభ. ఇదిగో మీరు మాతో ఏ యొక్క మాటను ప్రభ, ఏ యొక్క వాక్కునైనా వినిపించడానికి సిద్ధపరిచి తోడుకుని వచ్చినావు ప్రభ. ఆ యొక్క వాక్కుతో మమ్మల్ని నింపమని బ్రతిలాడుకొచ్చున్నాం. అయ్యా మేము పాపులు ప్రభ, ఎన్నిక లేని వారం ప్రభ, నీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మానలో పాపం లేదని చెప్పుకున్నాడు ఆయన ఆయన అబద్ధిక వారుగా చేయవారు అర్థము. ఆయన వాక్యం మనల్ని నిలవదని సెలవిచ్చిన యొక్క వాక్కు బట్టి నీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. అయ్యా మమ్మల్ని క్షమించండి, నీ యొక్క రక్తంతో కడగండి తండ్రి. అయ్యా నీ యొక్క వాక్కుతో మమ్మల్ని నింపమని బ్రతిలాడుకొచ్చున్నాం. సహాయం దయచేయండి తండ్రి, నీకు వందనాలు. నీ యొక్క దినదాసును మరుగుపరిచి ప్రభా మీరేనైనా మాతో మాట్లాడి బ్రతిలాడుకొచ్చున్నాం. అయ్యా మీరు మాతో మాట్లాడితే మేము బ్రతకగలము, జీవం జీవింపగలము ప్రభా. నీకు స్తుతులు స్తోత్రాలు. అయా జయాన్ని పొందుకోగలం ప్రభా, నీకు వందనాలు. ఆరోగ్యాన్ని శక్తిని ప్రభా నీ యొక్క వాక్కు ద్వారానైనా మీరు మేము పొందుకోగల ప్రభా. అటువంటి వాక్యం ప్రభా మా హృదయంలో మేము భద్రపరచుకున్నట్టు ప్రభా వాక్యాన్ని వినుటకు విశ్వసించుటకు విధేయులుగా మేము వినుటకు ప్రభా నాకు తగిన సహాయం దయచేయండి తండ్రి, నీకు వందనాలు. అయా ప్రతి ఒక్కరికి ప్రభా నీ యొక్క సిలువ నీడలో భద్రపరచండి, నీ యొక్క రక్తంలో కడగండి, పరిశుద్ధపరచండి. వినుటకునైనా విశ్వసించుటకు విధేయుటకు అగుటకునైనా తగిన సహాయం దయచేసి ధన్యులుగా ప్రభా మమ్మల్ని స్థిరపరిచి మీరే భద్రపరిచి మహిమందని మా యొక్క స్తుతి అంతటి ప్రభా మీరే ఉండి నేను మీరే మహిమ ఘనత ప్రభా మీరే పొందమని యొక్క స్తుతి ఆరాధన నీకు చేతి సమర్పించుకొనుచు వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
దయచేసి అందరం కూర్చుందాం. ఈ సమయంలో మనం ఫిబ్రవరి నెల మూడవ వారంలోనికి వచ్చి ఉన్నాం. మూడో వారం అనగానే మనము ప్రత్యేకంగా మిషన్స్ సండేగా మనము ఆచరిస్తూ ఉంటాం. ఈ రెండవ నెల మరి మిషన్ సండేగా శ్రీకాకుళంలోని ఎస్టీబీసీఎఫ్ తరపున వారిని ఈ యొక్క సండేని ఆచరించవలసిందిగా కోరినప్పుడు వారందరూ కూడా అన్ని సంఘాలు కూడా అంగీకరించి వారి వారి కాపర్లను ఎక్స్చేంజ్ చేసి ఈరోజు ఈ యొక్క ఎస్టీబీసీఎఫ్ సండేగా మనం జరుపుకోవడానికి ప్రభువారు మనకు అవకాశం కలిగించారు. దానికి మూల కారణం మన మధ్యలో ఉన్నటువంటి మన సెక్రటరీ గారు డిఎల్బిల్ కుమార్ గారు దాన్ని చేస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క ప్రత్యేకమైన సమయంలో ఇచ్చాపురం నుంచి సీనియర్ పాస్టర్ గారు అయినటువంటి శ్రీ రెవరెండ్ యువి జాన్సన్ గారు మన మధ్యన ఉండడం వారికి మనకెంతో సంతోషదాయకం. వారిని అందరూ చప్పట్లు కొట్టి వారిని ఆహ్వానిద్దాం. ఈ సమయంలో ఈ యొక్క దైవ సందేశాన్ని వినిపించవలసిందిగా వారిని ఆహ్వానిస్తూ ఉన్నాను ప్రేమతో.
పరిశుద్ధుడైనటువంటి పరిశుద్ధుడైనటువంటి మహాదేవుని పేరిట ఈ ఉదయకాలమందు ప్రభు మందిరములో చేరి ఆరాధించుకునే ధన్యత భాగ్యం అనుగ్రహించిన త్రియేక దేవునికే ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ తెలుగు బ్యాప్టిస్ట్ చర్చ్ శ్రీకాకుళమునందు నా తోటి సహోదరి సహోదరులందరూ ప్రభువును ఆరాధించుటలో, మీతో కలిసి ప్రభువును స్తుతించుటలో ప్రభువు సంకల్పించిన రీతిని బట్టి నేను దేవునిని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాను. విశేషముగా ఈరోజు శ్రీకాకుళం జిల్లా బాప్టిస్టు సంఘముల యొక్క సహవాసము తరపున మీ మధ్య దేవుని వాక్యమును అందించడానికి ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ ఇచ్చాపురం సంఘ కాపరిగా మీ మధ్య నిలవడానికి దేవుడి కృప చూపినారు. అందును బట్టి దేవునికి స్తుతిస్తూ ఉన్నాను. ఎస్టీబీసీఎఫ్ తరపున మరి పెద్దలుగా ఉండి నడిపిస్తున్న వారందరిని బట్టి నా వందనాలు తెలియచేస్తూ, మరి ఆ రీతిగా స్థానిక సంఘము యొక్క మరి ప్రియులైనటువంటి డిఎల్బిఎల్ కుమార్ గారు, స్థానిక సంఘ కార్యవర్గము వారు ఈ దినము ఎస్టీబీసీఎఫ్ ఆదివారముగా ప్రకటించి మన బాప్టిస్టు సంఘాల యొక్క విషయాన్ని కూడా తెలియచేస్తూ దైవ ఆరాధనలో దేవుని గనపరచడానికి దేవుడిచ్చినటువంటి ఈ సమయాన్ని మనమందరము కూడా దేవుడు మనకే రీతిగా మనలను తన రక్షణలోనికి నడిపించి కొనసాగింపచేస్తున్నారో ఈ విషయాలను తెలియచేయవలసినటువంటి ఆవశ్యత ఉంది. ప్రియులారా, మరి దేవుడు నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి మొట్టమొదటిగా దేవు దేవునికి మరొకసారి స్తోత్రాలు చెల్లిస్తూ, మరి స్థానిక సంఘమునకు సంఘ కాపరి గారు రెవరెండ్ ప్రేమ్ కుమారయ్య గారికి, వారి కుటుంబానికి, అదే రీతిగా సంఘ పెద్దలైనటువంటి వారు అధ్యక్షుల వారికి, కార్యదర్శి వారికి, ట్రెజరర్ గారికి, అదే రీతిగా కార్యవర్గం వారందరికీ, స్త్రీల సమాజం వారికి, ముఖ్యంగా వారికి కూడా నా వందనాలు తెలియచేస్తూ సండే స్కూల్ బిడ్డలకు నా ఆశీర్వచనాలు, యవనస్తులకు దేవుని దీవెనలు కలగాలని కోరుకుంటూ ఉన్నాను. ఈ సమయము దేవుని వాక్యం వినడానికి మనలను మనము సిద్ధపరచుకుందాము. మరి దేవుడు తన మహాకృపను బట్టి ఈ మందిరముతో నాకు అనేక సంవత్సరాలుగా తొంభై ఒకటవ సంవత్సరం నుండి కూడా ఈ మందిరముతో నాకు పరిచయం ఉంటూ ఉంది. ప్రభువు యొక్క పరిచర్య చేయడానికి ఎనభై ఏడు ఎనభై తొమ్మిది బాప్టిస్ట్ థియాలజికల్ సెమినరీ కాకినాడలో నా వేదాంత విద్య ముగించుకొని పరిచర్య ఎక్కడ చేయాలని ఆలోచించుతున్నటువంటి ఆ తర్పీదు కాలములోనే కాకినాడలోనే ఆలోచన చేస్తున్నప్పుడు దేవుడు శ్రీకాకుళం జిల్లాలో పరిచర్య చేయాలి అని ఒక ప్రేరేపణ కలిగించినప్పుడు ఎనభై తొమ్మిదవ సంవత్సరంలోనే నేరుగా కాకినాడ నుండి పాలకొండ బస్సు ఎక్కి రాజాము దగ్గర పెనుబాక అనే ఒక చిన్న గ్రామంలో మొట్టమొదటిగా పరిచర్య ప్రారంభించడం జరిగింది. ఆ తదుపరి అక్కడి నుండి ఆమదాల వలస ఆంధ్ర బ్యాప్టిస్ట్ చర్చిలో, ఆ తదుపరి సెంటినరీ బ్యాప్టిస్ట్ చర్చిగా పిలువబడుతున్న టెక్కెలిలో, ఆ తదుపరి బొబ్బుల దగ్గర చింతాడనే గ్రామంలో, బ్యాప్టిస్ట్ చర్చిలో, తెలుగు బ్యాప్టిస్ట్ చర్చిలో పరిచర్య చేసి మాస్టర్ ఆఫ్ డివినిటీ కంప్లీట్ చేయడానికై బెంగళూరు వెళ్ళి తిరిగి నా స్వగ్రామమైనటువంటి మా తల్లిగారి గ్రామమైన ఎస్కోటలో ట్రినిటీ బిబ్లికల్ బ్యాప్టిస్ట్ చర్చ్ రెండు వేల రెండులో ప్రారంభించి ఇప్పటికీ అక్కడ పరిచర్య కొనసాగుతూ ఉంది. కానీ బ్యాప్టిస్ట్ సంఘాలలో నా అవసరత ఉందేమో అని నాకు ప్రేరేపణ కలిగించబడినప్పుడు తిరిగి మరల బ్యాప్టిస్ట్ సంఘాల్లో కొంతకాలం పనిచేయాలని ఆశ కలిగినప్పుడు యలమంచిలిలో కొద్ది మాసములు పనిచేశాను. ఆ తరువాత గత సంవత్సరంన్నర పైబడి ఇచ్చాపురంలో ఆంధ్ర బ్యాప్టిస్ట్ చర్చిలో పరిచర్య చేస్తూ ఉన్నాను. ఇది నా పరిచయము. ఆనాటి నుండి ఈనాటి వరకు ఈ సంఘముతోనేటువంటి అనుబంధాలు. ఆనాటి యవనస్తులందరూ పెద్దవాళ్ళయ్యారు, ఆనాటి పెద్దవాళ్ళందరూ వృద్ధులైపోయారు. అప్పుడున్న సండే స్కూల్ పిల్లలంతా కూడా యువత అయ్యారు. నాకేమనిపిస్తుంది అంటే మళ్ళా శ్రీకాకుళం జిల్లాలో అన్ని సంఘాల వారు ఇక్కడ కనబడుతున్నారు. మళ్ళీ ఆమదాల వారు, టెక్కల వారు, బొబ్బిలి వారు అందరూ కూడా. ఇటు మంచి పరిచయాలు ప్రభు నాకు ఇచ్చినందుకు దేవుని సేవకునిగా నేను ఎంతగానో సంతోషిస్తూ ఆనందిస్తూ ఉన్నాను. మాటలు మీతో చెప్పడానికి ఇష్టపడుతూ ఉన్నాను. సమయాన్ని మనం వినియోగించుకోవాలి కాబట్టి నాతో ఏకీభవించండి. అంటే మీ సమయాన్ని నా మాటల వైపు దృష్టి పెట్టండి. మరి చాలామంది మందిరానికి వచ్చి ఎక్కువగా నిద్రపోవడానికి మంచి సరైనటువంటి స్థలం ఏంటంటే చర్చ్ మాత్రమే కదా. ఎవరికి ఇంటి దగ్గర నిద్రపో